మెగా ఇంట్లో పెళ్లి బాజాలు మోగనున్నాయి. త్వరలోనే మెగా ఇంటికి సంబంధించిన సాయి ధరమ్ తేజ్ పెళ్లి పీటలెక్కబోతున్నారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే సాయి ధరమ్ తేజ్ పెళ్లి చేసుకోబోయేది కూడా ఎవరినో కాదు, ఒక హీరోయిన్ని. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వడమే కాదు, నెట్టింట్లో బాగా హల్చల్ చేస్తుంది. ఇక మెగా హీరో వరుణ్ తేజ్ కూడా ప్రేమించి లావణ్య త్రిపాఠిని పెళ్లి చేసుకున్న సంగతి మనకి తెలిసిందే. ఇప్పుడు అలానే మరో హీరోయిన్ని సాయి ధరమ్ తేజ్ పెళ్లి చేసుకోబోతున్నారు. సాయి ధరమ్ తేజ్ పెళ్లి చేసుకోబోయేది ఎవరినో కాదు, హీరోయిన్ మెహరీన్ని. హీరోయిన్ మెహరీన్ సాయి ధరమ్ తేజ్ ఇద్దరు రిలేషన్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. జవాన్ సినిమాలో వీరిద్దరూ కలిసి నటించారు. ఇక షూటింగ్ సమయంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారడంతో వీరిద్దరూ తమ ప్రేమని పెళ్లిగా మార్చుకోబోతున్నారు. అయితే ఒకప్పుడు సాయి ధరమ్ తేజ్ హీరోయిన్ రెజీనాతో రిలేషన్షిప్లో ఉన్నట్లు పలు వార్తలొచ్చాయి. కానీ అందులో ఎటువంటి నిజం లేదని వారు కొట్టిపడేశారు. ఇక హీరోయిన్ మెహరీన్ విషయానికి వస్తే కృష్ణగాడి వీరప్రేమగాథ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన ఆమె ఆ తర్వాత చాలా సినిమాల్లో నటించారు. అయితే కెరియర్ పీక్ స్టేజ్లో ఉండగానే ఆమె నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. భవ్య బిష్ణోయ్ అనే వ్యక్తితో మెహరీన్ ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా జరిగింది. ఇక అతను కూడా ప్రముఖ సీఎంకి మనవడు. అయితే ఏం జరిగిందో తెలీదు, సడన్ గా వీరిద్దరి ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయ్యి పెళ్లి చేసుకోబోవట్లేదంటూ మెహరీన్ ప్రకటించారు. ఇక ఆ తర్వాత మళ్ళీ కెరియర్ పై కాన్సన్ట్రేట్ చేసి పలు సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉంది మెహరీన్. అయితే ఇప్పుడు మెహరీన్ అలాగే హీరో సాయి ధరమ్ తేజ్ పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ఇక వీరి ఎంగేజ్మెంట్ వచ్చే నెలలో జరగబోతున్నట్లు కూడా తెలుస్తోంది. మొత్తానికి మెగా ఫ్యామిలీలో మరోసారి పెళ్లి బాజాలు మోగుతున్నాయి. మరి వీరిద్దరి ప్రేమ పెళ్లిపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.